హోలీ కదా, పిల్లలకి కలర్స్ తీసుకుంటానే.
సరే, నేను వెయిట్ చేస్తున్నా. మళ్ళీ వెళ్తున్నావేంటి?
ఇదేంటయ్యా, 12 వేయమంటే ఆరే వేసా?
ఇచ్చాను కదమ్మా.
ఏది లెక్కేసుకో, ఆరే ఉన్నాయి దాంట్లో.
ఇచ్చానమ్మా. ఇదిగోమ్మా.
వెళ్దాం పద. 10 రూపాయలైనా బాగానే ఉంది.
అయ్, ప్రమోషన్ వాళ్ళు డబ్బులు వేసారే.
అయితే నా డబ్బులు నాకు కొట్టేసే.
నీకెందుకు ఇవ్వాలి?
ఇస్తానన్నావుగా.
నేనేం చెప్పలేదు.
నువ్వు మోసం చేస్తున్నావు.
నేనా? నేనేం మోసం చేశాను?
మరి మోసమే కదా, ఇస్తున్నాను డబ్బులు, ఇప్పుడు ఏమన్నా అంటున్నావు?
ఓ, నీకు ఇప్పుడు గుర్తొచ్చిందా మోసం అంటే? మరి నువ్వు చేసిందేంటి?
నేనేం చేసా?
నువ్వు ఆ రోజు
ఇదేంటయ్యా, 12 వేయమంటే ఆరే వేసా?
ఇచ్చాను కదమ్మా.
ఏది లెక్కేసుకో, ఆరే ఉన్నాయి దాంట్లో.
ఇచ్చానమ్మా.
నేను ఆరిట్లుగా డబ్బులు
గుర్తొచ్చిందా? ముందు వెళ్ళి ఆయన డబ్బులు ఆయనకి ఇచ్చేసిరా, తర్వాత నీ డబ్బులు నీకు ఇస్తాను.